నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం దేవరవరం గ్రామంలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేస్తారని చెప్పి ఇంకా ఎలక్షన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయక ముందు నెల నుంచి కూడా ఇచ్చి మొదటి నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ అందరికీ ఇచ్చిన పరిస్థితి. సుమారుగా ఇక్కడ ఈ గ్రామంలో చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైగా, కాగితం ఇవ్వండి, నాలుగు వందల మందికి పైగా ఈ రోజు పెన్షన్స్ ఇచ్చిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. అంటే దగ్గర దగ్గర ఈ అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వడమే కాకుండా సుమారుగా మీ ఒక్క గ్రామంలోని పెన్షన్స్ కి ఆరు వందల ఇరవై మూడు మందికి మీ ఒక్క గ్రామంలోని ఒకటో తారీఖు అయ్యేసరికి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, దగ్గర దగ్గర పాతిక లక్షల రూపాయలు మీ ఒక్క గ్రామంలోనే పెన్షన్ల రూపేణా మీ అందరికీ ఇచ్చిన పరిస్థితి. కొంచెం వికలాంగులు ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి ఆరు వేలు, మంచాన పడి ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి పదిహేను వేలు. మొన్న రీసెంట్ గా ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు, ఎస్రాయవరం దార్లపూడిలో ఉంటాడు, బాబ్జీ అని. ఆ అబ్బాయి చెట్టు మీద నుంచి పడిపోతే నడుము ఇరిగిపోయింది. నడుము ఇరిగిపోతే అబ్బాయి మంచానికే పరిమితం అవుతాడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా వాళ్ళ ఆవిడ ఎత్తి కుర్చీలో అదే వీల్ చైర్ లో కూర్చోబెడితే తోసుకుని వెళ్ళే పరిస్థితి. మొన్న అబ్బాయి మా ఇంటికి వచ్చాడు ఏదో పని మీద. ఏమ్మా ఎలా ఉన్నావు అంటే, అక్క నేను హ్యాపీగా బతుకుతున్నాను, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల నాకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఈ రోజు నా మందులకు కానీ నా ఇంట్లో కానీ నేను చూసుకుని నేనే తిరిగి నేను మా ఇంట్లో పిల్లలకి కూడా చూసుకునే పరిస్థితి ఉంది. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. మా అబ్బాయికి తల్లికి వందన డబ్బులు పడి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, నాకు పెన్షన్ వస్తుంది. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం అనిపించింది. అంటే ఈ రోజు కమిట్మెంట్ ఉంది. ఆ రోజు మేము చెప్పాం, ఎన్ని కష్టాలు వచ్చినా మేము చెప్పింది చేస్తామని చెప్పాం. ఈ రోజు తల్లికి వందనం కూడా మీ గ్రామంలోని దగ్గర దగ్గర మొన్న ఐదు వందల అరవై ఎనిమిది మందికి డెబ్బై మూడు లక్షల రూపాయలు, డెబ్బై మూడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పడినాయి. అంటే దగ్గర దగ్గర డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మీ ఒక్క గ్రామంలోనే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదమూడు వేల రూపాయలు పడినాయి అన్న పడినాయి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పాం కదా. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఉంటే అంతమందికి అని చెప్పి ఒక్కొక్క పిల్లడికి వేసినట్టు మేము వేయలేదు కదా. ఇవన్నీ కూడా మీరు కూడా గ్రహించుకోవాలి. ఈరోజు చాలా కష్టాలు ఉన్నాయి. ఆఖరికి ఇందాక మన పెద్దలు అన్న చెప్పినట్టుగా అన్ని తాకట్టు పెట్టేసే పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్ని తాకట్టు పెట్టేశాడు. ఈవెన్ జిల్లా కలెక్టరేటు ఇంకొన్ని రోజులు పోతే అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మీ ఇల్లు కూడా తాకట్టు పెట్టేసేవాడు. కానీ మనందరం కూడా తేరుకొని మొన్న ఎలక్షన్ లో అతగారిని ఇంటికి పంపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా సీఎం చేసినందుకు, పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం చేసినందుకు ఈ రోజు మళ్ళా మీ ఆస్తి, మీ ఇల్లు, మీ వాకిలి మీ చేతుల్లో ఉన్నాయి. ఇది కూడా గ్రహించుకోవాలి.